హలో ఫ్రెండ్స్, మనలో చాలామందికి చలికాలం మొదలైతే వెంట్రుకలు ఎక్కువగా రాలిపోవడం మొదలవుతుంది. కారణం ఏంటంటే డ్రై వెదర్, స్కాల్ప్లో ఆయిల్ తగ్గిపోవడం, అలాగే సరైన కేర్ తీసుకోకపోవడం వల్ల హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. మనం వింటర్లో హెయిర్ ఫాల్ తగ్గించడానికి ఏడు ఈజీ అండ్ ఎఫెక్టివ్ టిప్స్ గురించి తెలుసుకుందాం. Let's start. Tip one, oil massage చేయండి. చలికాలంలో స్కాల్ప్ డ్రై అవుతుంది. అందుకే వారానికి రెండు మూడు సార్లు గోరువెచ్చని కొబ్బరి నూనె లేదా కస్తూరి మెంతి నూనెతో మసాజ్ చేయండి. ఇది బ్లడ్ సర్క్యులేషన్ని పెంచి హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. టిప్ టూ, వేడి నీళ్లతో హెడ్ వాష్ చేయండి. చాలా వేడిగా ఉన్న నీళ్లు వెంట్రుకలు రూట్స్ వీక్ చేస్తాయి. అందుకే ల్యూక్ వామ్ వాటర్తో హెయిర్ వాష్ చేయండి. టిప్ నెంబర్ త్రీ, కెమికల్ షాంపూలు తగ్గించండి. హార్ష్ కెమికల్ షాంపూలు వింటర్లో డ్రైనెస్ పెంచుతాయి. అందుకే సల్ఫేట్ ఫ్రీ మైల్డ్ షాంపూలను వాడండి. టిప్ నెంబర్ ఫోర్, ఆహారం చాలా ఇంపార్టెంట్. మన వెంట్రుకల ఆరోగ్యం మనం తినే ఫుడ్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. వింటర్లో ప్రోటీన్ అండ్ ఐరన్ ఎక్కువగా ఉన్నవి తీసుకోవాలి. అవేంటంటే పాలకూర, గుడ్లు, బాదం, అవిసె గింజలు, క్యారెట్స్ మరియు బ్రీ beetroots. Tip number five, hydration మర్చిపోవద్దు. చలికాలంలో నీళ్లు తక్కువ తాగుతాం, కానీ హైడ్రేషన్ చాలా అవసరం. రోజుకు కనీసం ఏడు నుండి ఎనిమిది గ్లాసుల నీళ్ళైనా తాగాలి. Tip number six, heat styling తగ్గించండి. డ్రైయర్స్, స్ట్రైట్నర్స్ లాంటివి ఎక్కువ వాడితే వెంట్రుకలు బ్రేక్ అవుతాయి. వీటిని అత్యవసరమైతేనే వాడండి. టిప్ నెంబర్ సెవెన్, బయటకు వెళ్ళేప్పుడు స్కార్ఫ్ లేదా క్యాప్ వాడండి. చల్లని గాలి హెయిర్ను డ్రై చేస్తుంది. బయటకు వెళ్తున్నప్పుడు సాఫ్ట్ మెటీరియల్ ఉన్న స్కార్ఫ్ను వేసుకోండి. ఇవి వింటర్లో హెయిర్ ఫాల్ తగ్గించే సూపర్ సింపుల్ టిప్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తర్వాతి వీడియోలో కలుద్దాం.